నమస్కారం. నేను జైభీం రామాంజనేయులు భార్యని. మా ఆయన ప్రజా సమస్యల కోసం నిరంతరం పోరాటం చేస్తుంటాడు. ఒక పూట తినక ఒక ఒక పూట తిని ఒక పూట తినుకోకుండా మేము సమస్య ప్రజల్లోకి ప్రజా సమస్యల్లోకి పోతుంటాడు న్యాయం చేయడానికి. ఎక్కడ న్యాయం ఉన్నా అక్కడ న్యాయం చేయడానికి పోతుంటాడు. కానీ మాకు ఇంట్లో ఇంత ఇబ్బంది ఉన్నా కానీ మేము ఎందుకు ప్రజల్లోకి పోయి మా ఆయన ఇంత ఉద్యమం చేస్తున్నాడో ఒక్కసారి ఆలోచన చేస చేయండి మీరు. కానీ చెప్పుకుంటుంటేనే బాధాకరం, చాలా మాట్లాడే కూడా మాకు రావటం లేదు, అంత బాధ అవుతుంది. ప్రజల కోసం అంత కష్టపడుతున్న మా ఆయన్ని ఈరోజు మీరు ఈ పోలీసులు అనే వాళ్ళు ఎందుకు ఇంత ఏం చేసింటే ఎంత ఇంత ఇబ్బంది పెట్టి మా ఆయన్ని తోసలాడి నానా దుర్భాషల మాటలు మాట్లాడి ఎందుకు ఇంత చేస్తున్నారు? ఇంత పోరాటం చేస్తున్న వ్యక్తిని మీరు ఇంత ఇంత రౌడీయిజంగా మీరు పోలీసులే అట్లా చేస్తుంటే ఇంకా ప్రజలు ఇంక ఎంత అన్నం అయిపోతుండల్లా. ఒక నాయకుడిని ప్రజల్లో తిరుగుతుంటే కష్టాలు తెలుసుకొని ఎక్కడ అన్యాయం జరుగుతుంటే అక్కడ కష్టాలు తెలుసుకొని వాళ్ళ కోసం పోరాడి నిరంతరము మా ఇంట్లో ఎంత ఇబ్బంది ఉన్నా కానీ మేము సమస్య చెప్పుకోలేకుండా ప్రజల్లోకి పంపిస్తున్నాము, న్యాయం చేయాల, ప్రజలకు న్యాయం చేయాలని పంపిస్తున్నాం. కానీ ఈరోజు మా ఆయనకి చాలా అన్యాయం చేసి పోలీసులు చాలా ఇబ్బందికరంగా చాలా ఇబ్బంది పెడుతున్నారు. అన్యాయంగా అక్రమ కేసులు పెడతారు పెడుతున్నారు పెట్టినారు కానీ కానీ అన్నిటికీ భరాయిస్తున్నాము. కాకపోతే ఈరోజు మీరు అంత ఉద్యోగం ఉద్యమం చేస్తున్న అతన్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? మీ వెనకల ఎవరున్నారు? మీకు ఎంత అంత అంత అంటిస్తున్నారు? మీకు మా ఆయన్ని దొబ్బి మాట్లాడేంత అధికారం మీకు ఎవరిచ్చారు? అది కావాలి మాకు. మొన్న పొలంలో వ్యవసాయం చేసుకుంటున్న రైతుకి మీరు పోలీసు వాళ్ళు పోయి అక్కడ పోయి మీరు ఇబ్బంది పెడుతుంటే మా ఆయన అక్కడ మా ఆయన అక్కడ అండగా ఉండాలా, ఒక రైతుకి ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకు సార్ మీరు ఇబ్బంది? సార్ని అడుగుదామని సార్ దగ్గర పోతుంటే ఎంత దారుణంగా సార్ ఏం చేసింటే మా ఆయన అంత దారుణంగా దొబ్బుతారు సార్ మీరు? ఏం అన్యాయం చేసినారు సార్ మా ఆయన అంత దా దారుణంగా దొబ్బడానికి కారణం ఏమి? ఎక్కడ ఏం న్యాయం అన్యాయం చేసింటే మీరు అంత దారుణంగా చేస్తారు?
తిట్టిండేది నానా తిట్లు.
ఆ నానా బూతలు సార్, ఆ మాటలు చెప్పుకోలేకున్నాము. అంత దా నానా బూతలు తిట్టినాడు, దొబ్బుతాడు సార్. సార్ దగ్గర మాట్లాడతా సార్, సార్ దగ్గర మాట్లాడతారంటే అంత అన్యాయంగా అరచకంగా చాలా ఇబ్బంది పెట్టినారు మా ఆయన్ని. నానా బూతులు ఆ మాటలు కూడా చెప్పుకోలేకున్న వీడియోలో ఉన్నారు, మీరే ఒకసారి వినండి. అంత దుర్భాషలాడి మా ఆయన మాట్లాడినారు, దుబ్బుతున్నారు. అది ఎందుకు? దాని వెనకాల ఎవరున్నారు? మీ పోలీసు వాళ్ళు మీరు అట్లా చేస్తా అంటే ప్రజలకి ఒక నాయకునికి ఈరోజు జైభీం రామాంజనేయులకి అన్న మా ఆయనకి ఇలా జరిగింది, రేపొద్దున అన్నలందరికీ ప్రజా సంఘాల లీడర్లందరికీ కూడా రేపొద్దున అదే జరుగుతుంది. ఇలాంటి దాన్ని వదలకూడదు. నేనైతే వదిలే ప్రసక్తే లేదు. ఎస్ ఎస్సీని ఎస్ఐని కానిస్టేబుల్ని సస్పెండ్ చేయాల, అదే నాకు న్యాయం చేయండి, మీరు న్యాయం చేస్తానని కోరుతున్నాను.